Hello all, నమస్తే. ఈ కలెక్షన్ అందరికీ గుర్తుంది కదా! రీసెంట్గా నేను డ్రెస్ వేసుకుంటే చాలా మంది అడిగారనమాట. సో ఇది మన ఓన్ డిజైన్. సో మన దగ్గర మాత్రమే దొరుకుతుందండి, ఇంకెక్కడ జల్లించినా దొరకదనమాట. ఈ ఫ్యాబ్రిక్ నేనే చేయించాను. సో దీనికి డిజైనింగ్ కానీ ఏదైనా సరే సింపుల్గా అన్నీ మన దగ్గరే చేయించడం జరిగిందనమాట. కస్టమైజేషన్ కూడా మన దగ్గరే జరిగింది, ఫ్యాబ్రిక్తో సహా. ఫ్యాబ్రిక్ నేను చేపించేసి కస్టమైజేషన్ చేయించాను అనమాట. ఇది ఎక్కడా దొరకదు, ఏ పేజ్లో దొరకదు, ఎక్కడన్నా దొరికినా మన దగ్గర నుంచి వెళ్ళాల్సిందే. ఓకేనా? సో మంచి కలెక్షన్, మన దగ్గర కస్టమైజేషన్ చేయించినటువంటి కలెక్షన్. సో నేను వేసుకున్నప్పుడు చాలామంది రీస్టాక్ అడిగారండి. అసలు ఎన్ని క్వారీస్ వచ్చేసి నేను ఆ రోజు షాప్కి వేసుకొచ్చాను, చాలామంది అడిగారు. చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చిన డిజైన్ అనమాట. అసలు అప్పుడు లాస్ట్ టైం చేసినప్పుడు కూడా హెవీ రెస్పాన్స్, అసలు ఒక 1.5 మంత్ కంటిన్యూస్గా స్టిచ్ చేసాం, అంత రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే క్వాంటిటీలో రీస్టాక్ వచ్చింది. సో చెక్ చేయండి, మంచి వైట్ కలర్ మీద చెమ్కి, ఇదంతా మనకి థ్రెడ్ అండ్ చెమ్కి వర్క్ అనమాట. స్టిచ్ చేయించి స్పెషల్గా మనమే డిజైన్ చేయించాను. ఫ్యాబ్రిక్ కూడా నేనే డిజైన్ చేయించుకున్నాను జార్జెట్లో. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా సో ఇలా తీసుకున్నాం అనమాట. అండ్ బ్యాక్ కూడా హెవీగా టాజల్స్ ఇలా తీసుకున్నాను అనమాట. కొంచెం హెవీగా తీసుకుంటే లుక్ బాగా వచ్చింది కదా. సో బ్యాక్ ఇలా తీసుకున్నాను. అండ్ దుపట్టా వచ్చేసి సో జార్జెట్లో బాందిని డిజైన్. సో ఈ విధంగా మనం బాందిని తీసుకోవడం జరిగింది. 2.5 మీటర్స్ దుపట్టా, చాలా సూపర్గా ఉంటుందండి ఈ డ్రెస్. మీకు చూస్తే అర్థమవుతుంది కదా, చాలా సూపర్గా ఉంటుంది. యోక్ కూడా red colour piping and red colours బాల్స్తో పెట్టించడం జరిగింది. రెడ్ కలర్ క్లాత్ తీసుకొని బాల్ చుట్టి మా వాళ్ళే చేశారు ఇది కూడా. ఓకేనా? మొత్తం మన దగ్గర కస్టమైజేషన్ చేసినటువంటి మంచి ఫ్రాక్, వేసుకుంటే చాలా మంచి లుక్ ఇస్తుంది. వేసుకుంటాను, రేపు ఎల్లుండి వేసుకొని మీకు చూపిస్తాను. సో మంచి కలెక్షన్ అండి. సో కస్టమైజేషన్ జరుగుతున్నాయి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో కస్టమైజేషన్ ప్రైజే చాలా ఉంటుంది బయట మీకు. మన దగ్గర విత్ కస్టమైజేషన్తో ఫుల్లీ స్టిచ్డ్ తోటి ఉందన్నమాట. సో ఫ్లెయిర్ కూడా మన దగ్గర ఫ్లెయిర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఫ్లెయిర్ కూడా ఎక్కడ తక్కువ పెట్టించి చేయడం ఉండదు. సో ఫ్లెయిర్ కూడా ఎక్కువగా ఉంటుంది. దుపట్టా కూడా మంచి లాంగ్ ఇవ్వడం జరుగుతుంది. వెడల్పు కూడా ఎక్కువగా ఉంటుంది దుపట్టా. సో ఈ విధంగా ఫుల్లీ కస్టమైజేషన్ ఫ్రాక్ రెడీగా ఉంది, చెక్ చేయండి.